నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో శివకేశవాలయాల మధ్యలో ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరపుత్ర శక్తి గణపతి ఆలయంలో గత 2 రోజులుగా 2 విష్ణు పాదాలు ఉన్న గోధుమ త్రాచు తిష్టవేసి హల్చల్ చేసింది. 2 రోజులైనా ఆలయం నుండి త్రాచుపాము వెళ్లకపోవడంతో ఆలయ కమిటీ రాజమండ్రికి చెందిన ప్రముఖ స్నేక్ క్యాచర్ రాజమండ్రి మాధవ్కు తెలియజేయగా అతను వచ్చి సుమారు 2 గంటలు ప్రయత్నించి మంగళవారం రాత్రి 11 గంటలకు చాకచక్యంగా పట్టుకొని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారని ఆలయ కమిటీ చైర్మన్ చింతా సూర్యచంద్రరావు స్థానిక విలేకరులతో తెలిపారు.
దొరికిందండి బాబు అది.
తీయాలి ఫోటో.
పిల్ల అంటుందా అమ్మంటుందా? పోలండి బాబు, దొరికింది అది, దొరికిందండి బాబు.
అదిగో ఆ చేతిలో ఉంది.
నువ్వు పడిపోతానండి.
ఇది కాదు, దీని కూడా అది అక్కడ నాకేం చేసుకుని గుర్తుంది. రేపు తెచ్చుకుంటాను.
ఎందుకు తెచ్చేస్తానండి, స్టాండ్ తెచ్చేద్దాం.
రేపు తెచ్చుకుంటే
ఎందుకంటే తెచ్చేస్తానండి. ఇలా వెలుగులో ఇక్కడ పెడదామన్నా. చిన్ని చిన్ని
ఎవరండి మీది?
చంపాడండి రాజమండ్రి.
అమ్మా కింద తొక్కే ఒరే, ఆ క్లాత్ ఉంటుంది చూడు, క్లాత్ ఇక్కడ
కట్టిందండి.
క్లాత్ ఎందుకు?
మోషన్ తీసాను.
ఆ క్లాత్, ఆ క్లాత్ ఎలా చెప్తారు? క్లాత్ గురించి చూపించారు.
పెద్ద వచ్చేయండి అది. పెద్ద
వద్దులండి.
కుమార్ గారు రానన్నారు కదా, ఎందుకు ఇచ్చారు?
దీని తల్లి ఉందిరా దొడ్లో, ఇంత ఉంటుంది అది.
వచ్చారని మేము వచ్చాం.
ఆ బ్యాటరీ పెడితే ప్యాసేజ్ ఉంది కాబట్టి
పెద్దది కాదు, అక్కడ ఉండేది అలా ఉంది.
కెమెరాలో అలా కనబడదు.
బాగా వచ్చేయమంటే ఊరికే బాబు అలా కాదు. సరే అక్కడ వేసేయండి.
తలపేసేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారండి?